పద్నాలుగులో మరలా మా జగనన్న మైలవరం తీసుకొచ్చారు ఇక్కడ ఓటం చెందిం మరలా పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ పెండ పంపించారు అక్కడ గెలిచాం మళ్ళీ మా జగనన్న పెనమలూరు పంపించారు ఇదంతా కూడా ఎన్నికల ప్రక్రియలో భాగంగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి మేమందరం కూడా పార్టీకి కమిట్మెంట్తో బద్దులై ఉంటాం కాబట్టి ఆయన ఏ చెప్పినా దానికి మేమందరం కూడా శిసా వేస్తాం దాంట్లో మొట్టమొదటి వ్యక్తిని నేనే అని చెప్పేసి మేమందరం కూడా తెలుసు ఏ నాని నాని ఎవరు విమర్శించారు మమ్మల్ని ఆ పార్టీలో ఉన్నప్పుడు సహజంగా మా మీదకి మా లీడర్ని విమర్శిస్తాం మనసులో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద అమితమైన ప్రేమ ఉంటుంది కానీ చంద్రబాబు నాయుడు చెప్తాడు తిట్టమని తిడుతూ ఉంటారు ఈయన కామన్గా జరిగా కానీ నిజమేంటో తెలుసుకున్నాడు కాబట్టి ఎక్కడ మంచి మనసు ఉందో తెలుసుకున్నాడు కాబట్టి ఎక్కడ పరిపాలనా దక్షుడు ఉన్నాడో తెలుసుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలని చెప్పేసి కోరుకున్నాడు కాబట్టి కేసీ నారాయణ గారు వచ్చారు ఆహ్వానించాం ఆయన మా తరఫున విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కంటెస్ట్ చేయబోతా ఉన్నాడు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాడు అని చెప్పేసి మేమందరు కూడా చెప్తాం అసలు అసలు నా విషయంలో ఇంత కూడా ఎవరు ఆలోచించారు జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధంలో దిగి యుద్ధం చేసినామంటే ఆ యుద్ధం చేసి రావడమే ఎక్కడ ఎవరిని పెట్టినా గెలిపించడం నా బాధ్యత నాది ఎక్కడే ఎవరన్నా సహకరించవలసిన బాధ్యత మనసు మనసున్నది అదంతా కూడా అంతకుముందు పార్టీ వాళ్ళకి సంబంధించిన నిర్ణయం మా దగ్గరికి వచ్చిన తర్వాత మా నాయకుడు కావాలి మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పేసి నాని గారు వచ్చారు హండ్రెడ్ పర్సెంట్ విజయవాడ పార్లమెంట్ స్థానం ఇచ్చారు డెఫినెట్గా ప్రజల అభిమానం ఉంటుంది ఆదరణ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమం చూసి ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించబోతా ఉన్నారు విజయవాడ పార్లమెంట్ కైవసం చేసుకోబోతున్నారు ఎవరు వచ్చినా పోటీ చేయాల్సిందేగా నేనైతే పెనములు అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద నేను పోటీ చేస్తా సారద గారు వచ్చినా చేయాల్సిందే బోడే ప్రసాద్ వచ్చినా చేయాల్సిందే ఇంకొకళ్ళు వచ్చినా చేయాల్సిందే ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు గారి పెనవలూరు వచ్చినా పోటీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ తో ఉన్న పార్టీ వర్కర్స్ అందరూ కూడా నాయకులు అందరూ కూడా మాతో పాటు ఉంటారు సారదాన మంచోడు మరి అటు వెళ్ళాడు జనం చూద్దాం